నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్ర డాక్టర్ స్వర్ణలత ఆధ్వర్యంలో సూపర్వైజర్ స్వర్ణకుమారి పర్యవేక్షణలో ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం ప్రతిసారి రెండు చుక్కల పోలియోపై నిరంతర విజయం సాధించాలని ప్రభుత్వం ఆదేశం మేరకు పోలియో చుక్కలు వేయడం జరిగిందని తెలిపారు. డాక్టర్ స్వర్ణలత మాట్లాడుతూ భారతదేశం పోలియోహిత దేశముగా ఉందని, కొన్ని దేశాలలో ఇప్పటికే పోలియో ప్రపంచం కొనసాగుతుందని, పోలియో ఎప్పుడైనా రావచ్చు, ముందు జాగ్రత్తగా తల్లిదండ్రులు పిల్లలకు ప్రతిసారి రెండు చుక్కలు పోలియో వేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వెంకటేశ్వర్లు, హెచ్ఈఓ చంద్రయ్య, సిబ్బంది అరుణ, సుశీల, గీత, సబిత, నూట ఎనిమిది సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దగ్గర దగ్గరకు పోయి దీపం ఇట్లా వేస్తున్నట్టు దగ్గర పోయి.
దగ్గర కనండి మేడం.
రైట్.
ఓకే, ఆయన తీసుకురండి.
దారా ఇంకో
పెట్టింది మేడం గీత అయిపోయింది కానీ అవి బాగు వీళ్ళకి నీకు కాలేదు కదరా.
మార్కింగ్ పెడతారు. దా నువ్వు రా.
ఒకటి చేది డాడీ, చేది నాన్న ఇట్లా కొంచెం
ఏ చాక్లెట్ ఇస్తాం ఇప్పుడు. మల్లేష్ అంకుల్ చాక్లెట్ తెచ్చిండు, ఆగురు.
ఇట్లా పెట్టుకో డాడీ. ఆన్ చేది నాన్న,
పట్టుకోరా, చేయి పట్టుకో.
చేది డాడీ. ఇట్లా ఇట్లా కొంచెం on on నాన్న, on on
భయపడుతుంది.
Very good, very good.
on daddy, on రా, on sweet sweet on on daddy, on.
ఏం ఏడిపియకు
ఇంకొకసారి ఆన్ ఆన్.
ఏడిపియకు. ఓకే, మార్క్ చేయండి. ఇంకొస్తుందా మేడం?
గోర్ల పెంట పెడతా.
ఇట్లా పండ పెట్టుకో. రండి మేడం.
అవును మమ్మీ,
ఆను చాక్లెట్ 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 అది.
చాక్లెట్
చాక్ అమ్మా చాకీరా నీకేనా?
మంచిగా ఎత్తుకోండి మేడం. చాక్లెట్ చాక్లెట్ వద్దా అమ్మా?
చాక్లెట్ తిను.
Chocolates madam.
On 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 on
mummy
ఆను
ఒక్క నిమిషం, మీరు పట్టుకోండి గట్టిగా.
వేసుకో చాక్లెట్.
వేసుకో చాక్లెట్ ఇసే చాక్లెట్.
వెయిట్.
అమ్మయ్య.
దగ్గరికి పాప మేడం వస్తుంది.
అమ్మాయి నోరు తెరవట్లే.
గట్టిగా వద్దండి మేడం, ఏమన్నది దాన్ని.
ఏ
చిన్న పిల్లలు అయితే ఏడవరు.
చిన్న పిల్లలు మంచిగా ఎంచుకుంటుండ్రు.
ఓకే
ఏం పేరు?
ఓకే ఓకే మార్కర్ ఏదమ్మా? ఏం కాదులే మేడం. ఇట్లా ఎత్తుకోమ్మా. వేసిరా? ఉట్టిగా అట్లా పట్టుకుంటాను. వేసిరంట సార్, ఉట్టిగా అట్లా పెట్టాను.
ఇంకో ఇంకోటి.
వలిగొండ మండలంలో ప్రైమరీ హెల్త్ సెంటర్. నా పేరు డాక్టర్ స్వర్ణలత, మెడికల్ ఆఫీసర్. ఈరోజు మనము మార్చి థర్డ్ రోజు పోలియో చుక్కల కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తున్నాము. పుట్టిన ప్రతి ఒక్క పిల్లల నుంచి నాలుగు బూతులు అనేవి ఉన్నవి. ఒక రూట్ అనేది ఉంది మన వలిగొండ పరిధిలో. ఈరోజు బూత్ యాక్టివిటీ అనేది జరుగుతుంది. రేపు ఎల్లుండి అంటే third and fourth and fifth house to house activity అనేది ఆశా, ఏఎన్ఎం, అంగన్వాడీ వర్కర్ అందరూ చేస్తారు. అంతేకాకుండా హై రిస్క్ ఏరియాస్ అంటే మనకి ఇటుక బట్టీలు కానీ, దేశ దిమ్మరులు కానీ, కన్స్ట్రక్షన్ సైట్ కానీ, ఏమైనా బిల్డింగ్లు కానీ కట్టే వాళ్ళు వేరే చోట నుండి మన దగ్గరికి వస్తారు చాలామంది. అట్లాంటి ఏరియాస్లో మేము ఒక సెవెంటీన్ ఐడెంటిఫై చేసాము. అక్కడ కూడా zero to five years children అందరికీ రెండు చుక్కల పోలియో డ్రాప్స్ అనేది వేస్తున్నాము.
Okay madam.
రండి, ఇటు రండి అమ్మ.
బ్యానర్ ఉంది ఒకసారి, బ్యానర్ కూడా తీసుకోండి ఆటో.